Shalom. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? రాత్రికాలం అంత మంచి నిద్రను దయచేసి మరొక మంచి రోజులోనికి దేవుడు మనలందరినీ ప్రవేశపెట్టున్నారు. ఆయనకే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఇంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నందుకు, ఇంత గొప్ప నామమును మనము కలిగి ఉన్నందుకు మనము ధన్యులము. ఈరోజు జీవాహారంలో కీర్తనలు నాలుగవ కీర్తన మొదటి వచనమును ధ్యానిద్దాం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు నాకుత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలగజేయువాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. Psalms chapter four verse one. Hear me when I call, O God of my righteousness, thou hast enlarged me when I was in distress. Have mercy upon me and hear my prayers. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, నా నీతికి ఆధారమగు దేవా. నీతి అనగానేమిటి? ప్రభువాన్ని నమ్మడమే. అవును, అబ్రహాము ప్రభువుని నమ్మెను, అది ఆయనకు నీతిగా ఎంచబడెను. ఇక్కడ దావీదు గారు కూడా అంతే. తను ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, ఎంత ఇరుకులో ఉన్నా ఆయన నమ్ముతున్నారు కనుకనే దేవుడికి మొరపెడుతున్నారు. ఇక్కడ ఆయన బాధపడుతున్నాడు, తన సంకట స్థితిలో ఉన్నాడు. అలాంటి సమయంలో దేవుని పాదాలను పట్టుకొని మొరపెడుతున్నారు. మీరు కూడా మీ యొక్క సంకట పరిస్థితుల్లో ఆయన సంకటములన్నీ కుదుర్చువాడని విశ్వాసం ఉంచి నమ్మి ఆయన పాదాల దగ్గర మొరపెట్టాలి. మొరపెట్టగా ఆయన ఆలకించువాడు. విననేరక యుండునట్లు నా చెవులు మందం కాలేదంటున్నారు ప్రభువారు. నీకు సహాయం చేయకుండా ఉన్నట్లుగా నా హస్తము కురుచ కాలేదు అంటున్నారు ప్రభువారు. కనుక ఆయనకు మొరపెట్టాలి. ఇరుకులో నాకు విశాలత కలగజేయవాడవు నీవే అని విశ్వసిస్తున్నారు. ఈరోజు నీ ఇరుకు పరిస్థితి ఏమిటి? శరీర బలహీనతలతో ఉన్నావా? రోగముతో అనారోగ్యంతో మొత్తబడుచున్నావా? నీ దగ్గరున్నదంతా వ్యయము చేసుకున్నావా? లేదా జాబ్లెస్గా ఉంటున్నావా? ఆర్థికంగా చితికిపోయిన పరిస్థితుల్లో ఉంటున్నారా? మూయబడిన గర్భముతో బాధపడుతున్నారా? అయిన వాళ్ళతో ఇంట్లో వాళ్ళతోనే తృణీకరింపబడుతున్నారా? వెలివేయబడిన పరిస్థితుల్లో ఉన్నారా? సహాయం చేసేవాళ్ళు లేక, అట్లీస్ట్ నీ మాటలు వినేవాళ్ళు కూడా లేక చిన్న చూపుకు గురవుతున్నావా?
ప్రియ సహోదరి సహోదరులారా, మీది ఎటువంటి ఇరుకైనా సరే ఆ ఇరుకులోనే దేవుడు మీకు విశాలత కలగ చేయబోతున్నాడు. విశ్వాసముతో వాగ్దానంను రిసీవ్ చేసుకోండి. నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము అంటున్నారు. ఆయనకు నువ్వు మొరపెట్టినప్పుడు మొదటిగా నీ యొక్క ప్రార్థన వింటున్నాడు దేవుడు. తర్వాత మీకు ఉత్తరం ఇస్తున్నారు. మూడవదిగా ఇరుకులో విశాలత కలగచేస్తున్నారు. ఆయన మన ప్రార్థన అంగీకరించి కరుణిస్తున్నారు. ఆయన విడేవాడు మాత్రమే కాదు, కార్యములు జరిగించువాడు మాత్రమే కాదు, ఆయన అధికమైన కరుణా సంపన్నుడు. ఆయన ప్రభువారు ప్రతిరోజు మన మీద ఆయనకు నూతన వాత్సల్యము పుట్టుచున్నదంట, ఒక తల్లికి తన బిడ్డ మీద కలిగినట్లుగా. కనుక ఆయన అంగీకరించినట్లుగా కరుణించువాడు. లేకపోతే మనం చేసే ప్రార్థనలు, మన దగ్గర ఉన్న పరిశుద్ధత, మన దగ్గర ఉన్న మంచి కార్యములు దేవుణ్ణి ఇంచుమంత మాత్రమైనను సమీపించలేవండి. ఆయన కరుణగలవాడు, ఆయన కృపగల దేవుడు. కనుకనే మనము ధైర్యముతో కృపాసనం వద్దకు వచ్చి అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. మన పితరులందరి జీవితాల్లో కార్యమును జరిగించిన దేవుడు మీ యొక్క కార్యములు కూడా జరిగించి మీ యొక్క సంకెళ్ళు, మీ యొక్క కాడి, మీ యొక్క కట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తెంపివేసి వాటన్నింటి నుంచి విడిపించి ప్రభువు ఇరుకులాంటి మీ యొక్క పరిస్థితుల్లో విశాలతను కలగచేసి విశాలతలో ఆయన మిమ్మల్ని కలుసుకొనబోతున్నాడు గాక. ఆమెన్. దేవుడి వాక్యమును మీ యొక్క హృదయాల్లో స్థిరపరిచి ఫలింపచేయును గాక. ఆమెన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ యొక్క ఇరుకును మీ పాదాల దగ్గర పడవేస్తున్నాం ప్రభా. అది ఏదైనప్పటికీ, శారీరకపరమైనదైనా, ఆత్మీయపరమైనదైనా, మానసిక స్థితి అయినా ప్రతిదానిని బాగు చేయగలవని, మరలా మమ్మల్ని కట్టువారు మీరని విశ్వాసంతో ఉన్న ప్రతి బిడ్డకు గొప్ప కార్యములు వారి జీవితంలో జరిగించమని ప్రతి వారిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు చేపట్టబోతున్న ప్రతి పనిలోనూ విజయము దయచేసి, ప్రతి ప్రయాణంలోనూ తోడుగా ఉండి నడిపించి మంచి నిర్ణయాలు తీసుకున్నట్టుకు జ్ఞానమును వివేచనను దయచేసి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all.